ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. బాపు సాహెబ్ బూటి అనే వ్యక్తికి ఒకసారి వాంతులు విరోచనాలు పట్టి పీడించసాగాయి. బూటి ఆ వ్యాధితో చాలా బాధపడుతూ ఎన్నో ఔషధాలు తీసుకున్నాడు. కానీ ప్రయోజనం లేదు. కాలు కదిలించే ఓపిక లేక నీరసించిపోయాడు. ఆ పరిస్థితిలో అతను బాబాపై దృష్టి నిలిపి ఎలాగో మసీదుకు వెళ్ళి బాబా పాదాలను ఆశ్రయించాడు. బాబా అతని వైపు చూసి, నీవు వాంతులు విరోచనాలు చేసుకోకూడదు అని తన కుడి చేతి చూపుడు వేలుతో శాసించాడు. అంతే, బాబా శాసనానికి తిరిగేముంది, అతనికి వెంటనే స్వస్థత చేకూరింది. మరోసారి బూటికి కలరా సోకింది. అతనికి డాక్టర్ ఎన్నో రకాలుగా వైద్యం చేసినా ఉపయోగం లేకపోయింది. బూటి బాబా పాదాలకు ప్రణమిల్లి ఈ పాపిష్టి వ్యాధి నుండి నన్ను కాపాడమని ప్రార్థించాడు. దానికి బాబా ఆ రోగితో బాదం పప్పు, పిస్తా, ఆక్రోట్ ఈ మూడు బాగా నూరి చక్కెర వేసి పాలల్లో కలుపుకుని తాగితే నీ వ్యాధి మాయం అవుతుంది అని అన్నారు. బాబాపై పరిపూర్ణ విశ్వాసం కల బూటి అలాగే బాబా చెప్పిన విధంగానే పాలు తాగి ఆరోగ్యవంతుడయ్యాడు. డాక్టర్లు ఈ వింత సలహా విని విస్తుపోయారు. కారణం ఏమిటంటే కలరా వ్యాధి సోకిన వారెవరైనా ఆ విధంగా అపథ్యం చేస్తే ప్రాణాంతకం అవుతుంది. ఆ విషయం తెలియని వారు లేరు. అయినా బాబా నోటి మాటల ప్రభావానికి ఏదైనా కట్టుబడి ఉండాల్సిందే.